దాదాపు ఈ కుక్కర్లోనే ఉడికిచ్చారు. మీకు మొక్క సరిగ్గా కనపడి ఉండదు. ఇదిగో చూడండి, పందెం కోడి కాబట్టి స్ట్రాంగ్గా ఎన్ని నిమిషాలు ఉడకబెట్టారో అడగాలి, నాకు తెలియదు. వచ్చేసరికి ఇదంతా రెడీ చేసి ఉంచారు. పసుపు, ఈ పుదీనా వచ్చేసి ఇది నాటుదే. దాదాపు ఇది 2 కవర్లు కనిపిస్తుంది కదా, ఈచ్ వన్ ఇది కోసిచ్చారు. నాటు ములక్కలు ఇవి కూడా. ఈ రోజంతా నాటుతో సరిపోతుంది. హాయ్ గైస్, ఈ రోజు అయితే మా అక్క పెళ్లి రోజు. సో ఈ రోజు అయితే నాటుకోడి అయితే తెచ్చారు. సో నాటుకోడి అండ్ ఇగో పుదీనా, పచ్చడి కోసం పుదీనా అండ్ ములక్కాళ్ళు అన్నీ ఈరోజు అన్నీ కలిసి వచ్చినాయి. ఆఫీస్కి అయితే వెళ్ళా, సో అక్కడ వీడియో అయితే తీలా. సో ఈరోజు నాటుకోడి వండే పద్ధతి చూపిస్తా. సో అవి ఎలా ఉడికినాయో ఏంటో. కొత్త వారు చూస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియోని లైక్ చేయండి. ఇది పందెంలో చచ్చిపోయిన కోడి అంట, అంటే పందెం కొట్టి చచ్చిపోయింది. ఆ కోడిని అయితే ఇది ముక్కలు ముక్కలు చేసి నీట్గా చేసేసి ఈ తోలు ఇవి చూడండి మొత్తం కుక్కర్లో అయితే ఉడకబెట్టారు. దాదాపు ఇది half an hour 45 minutes అయితే ఉడికిద్ది అనుకుంటా, ఎందుకంటే నాటుకోడి కదా కొంచెం గట్టిగా ఉంటాయి. ఇగో ముక్కలన్నీ చాలా గట్టిగా ఉన్నాయి. ఏదన్నా మామూలు కోడి కన్నా నాటుకోడి స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ పుదీనా వచ్చేసి ఇది నాటుదే. దాదాపు ఇది 2 కవర్లు కనిపిస్తుంది కదా, ఈచ్ వన్ ఇది 100, ఇది 100. మొత్తం అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసి అయితే తెచ్చారు ఆఫీస్ కాడికి. సో ఇంకా ఈ రెండు తీసుకున్నాం. ఇవంటారా వచ్చేటప్పుడు కోసిచ్చారు. నాటు ములక్కలు ఇవి కూడా. ఈరోజంతా నాటుతో సరిపోతుంది. సో ఇంటికాడ నుంచి అయితే మార్కెట్కి వచ్చాం. దాదాపు రోజంతా ఇక్కడే టైం వేస్ట్ అయిపోయింది. ఇవి భలే ఉన్నాయి కానీ.
నొక్కావా?
వీడియో రకాలు వీడే
వీడియో చేస్తావా? అక్కడైతే 2 రోజులు వీడియో చికెన్ ఇది పెట్టాలి, అది పెట్టాలి, ఇది పెట్టాలి. చాలా కష్టం అయిపోయింది వీడియో.
వీడియోలో మాట్లాడచ్చు, ఆ తర్వాత వీడియో మోగ్గా పెట్టుకుంటాడు.
నాకు తెలియదుగా మరి, దొంగ సచ్చినోడని.
ఇదిగో పంచదార వేసుకోవాలి ఫ్రెండ్స్. చూపించు. వేసావా? నాటుకోడి పులుసు. నాటుకోడి పులుసుపోకూడదు.
పాట పాడ.
రోజుకి అంటే పెళ్లి పందిరా?
ఏం పాడాలా?
పెళ్లి రోజు శుభాకాంక్షలను పాడుకుంటాం.
Their house, but the interior decorators didn't turn up. The middle order. 6 maximum. They're on fire.
కరెక్ట్గా ఇప్పుడు రోడ్లంతా తిరిగి ఆ మార్కెట్ కన్నా జర్ల అటు ఇటు బస్ స్టాండ్ కరెక్ట్గా 10 అయితే 9:30 అయితే అయిపోయింది.
వీడియో
సో ఇంటికాడ అంతా ఇట్లే ఉంటుంది నాకు తెలిసి. కూర కూడా రెడీ అయిపోయింది. కూర ఎలా తయారు చేస్తారో చూపిద్దాం అనుకున్నాను, ఎందుకు
ఎందులో ఉంది? నువ్వు బాడాకి ఇప్పుడు వచ్చి వీడియో చేయలేదు వాళ్ళు.
తీయలేదా?
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఎవ్వరు ఏం తీయలేదంట. కూర అనేది చూపిస్తాను. అన్నీ ముడిసిలో ఉన్నాయి. అంతేనా? ముడిసిలో ఉంటాయా నాటుకూర అంటే? సో ఫైనల్గా అయితే ఇది నాటుకోడి అనేసరికి మనకి ఎక్కువ ముడిసలే ఎక్కువ ఉంటాయి. సో పీస్ అయితే చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఇది పందెం పుంజి ఇది. సో పీస్ కూడా కరెక్ట్గా ఎదిగింది. కాజానా ఇది, కాజా అంట ఇది వచ్చేసి. సో ఇది ఈరోజు అయితే మొత్తం మా అక్క పెళ్లి రోజు సందర్భంగా అయితే మొత్తానికి నాటుకోడి.
బాగుంది టేస్ట్ అయితే బెదిరిస్తాను. కుక్కర్లో ఎక్కువ ఉడకబెట్టడం వల్ల
అన్ని బాగా సరిపోతుంది.
మనకి కరెక్ట్గా సరిపోయింది. ఆ వీడియో మొత్తం మా అక్క తీసింది, నేనైతే బయట తిరిగా కదా చూసారుగా. సో ఇంక ఇంటికి వచ్చి ఇప్పుడు అయింది టైం 10కి అయితే తింటున్నా.
అదే.